ఏమిటి ఈ బొల్లి వ్యాధి, ఎందుకు వస్తుంది, ఏమిటి? అనేక రకమైన కారణాల వల్ల మన రక్తంలో మెలనిన్ అంటే ఒక్కొక్కలం ఒక్కొక్క కలర్ ఉంటాం. ఒకరు గోధుమ రంగు ఉంటాం, ఒకరు నలుపు ఉంటాం, ఒకరం తెల్లగా ఉంటాం. ప్రతి పర్సన్ కూడా కలర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ కలర్ ఏదైతుందో మన శరీరానికి ఈ కలర్ ఇచ్చేదాన్ని మెలనిన్ అంటాం. అంటే ఆ కలర్, ఆ ఈ త్వక్ అంటే ఈ చర్మంలో మెలనోసైట్స్ అని ఉంటాయి. అంటే ఒక్కో మనిషి ఒక్కో కలర్ ఉండేదానికి ఆ మెలనోసైట్లు, మెలనిన్ అనే ఏదైతే పదార్థం ఉందో అది మనుషుల్లో తయారవుతూ ఉంటుంది నిరంతరంగా. ఎప్పుడైతే ఈ మెలనిన్ అనే పదార్థం తయారవ్వకుండా ఉంటుందో అప్పుడు ఏదో ఒక చోట తెల్లని మచ్చలు ఏర్పడతాయి. తెల్లని మచ్చలు అనేవి మనకు రెండు ఉంటాయి. ఒకటి స్విత్రం కావచ్చు, రెండు లెప్రోమాటిక్ ప్యాచెస్ కూడా కావచ్చు, లెప్రసీ ప్యాచెస్ కూడా కావచ్చు. మనం దాని నుంచి దీన్ని ఎట్లా వేరు చేయాలంటే, ఒకవేళ అది లెప్రసీ ప్యాచ్, వైట్ ప్యాచ్ అయినట్లయితే అక్కడ స్పర్శ జ్ఞానం ఉండదు. మనం టచ్ చేసిన చిన్న పిన్నుతోటి కుచ్చినా కూడా స్పర్శ తెలియదు. అప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇమీడియట్గా డర్మలా డర్మటాలజిస్ట్ను, చర్మవ్యాధి అతన్ని కలిసి ఆ లెప్రసీకి సంబంధించిన వ్యాధులను రెగ్యులర్గా వాడాల్సి ఉంటుంది.